ఏంటమ్మా అర్జెంటుగా రమ్మన్నావు?
ఇదిగోమ్మా, ఏ టైంకి ఎలాగుంటామో తెలీదు. నేను బతుకున్నప్పుడే నీకు నా బంగారం ఇచ్చేస్తున్నా, తీసుకో.
అదేంటమ్మా నాకివ్వడం ఏంటి? వదినుంది కదా, నువ్వు వదినికి కదా ఈ నగలన్నీ ఇవ్వాలి.
దానికెందుకమ్మా నిన్ను ఇస్తాను, నువ్వు నా కూతురు, నీకోసమే నేను చేయించాను, నువ్వే తీసుకో.
అలా కాదమ్మా, నేను నిన్ను చూడడం అనేది కుదరదు కదా. నన్ను పెళ్లి చేసి అత్తవారింటికి పంపించావు. నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది. నేను మా అత్తగారిని వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. నేను ఎప్పటికైనా చూడాల్సింది వదినేనమ్మా. కాబట్టి ఈ నగలు వదినికే చెందుతాయి. వదినా ఇట్రా, ఈ నగలు తీసుకో.
నాకెందుకమ్మా బంగారం, ఇంటి ఆడపిల్లవు కదా, నువ్వే తీసుకో. అత్తగారు చూసుకోవడం నా బాధ్యత కదా, నేను చూసుకుంటాలా అమ్మా.
మహాలక్ష్మి నువ్వు, నీ దగ్గర ఈ నగలు ఉండాలి.
నిజమేనమ్మా, నేనే తప్పుగా ఆలోచించా. సరేనా, తీసుకో బంగారం.